శ్రీ మాతృభ్యో నమ శ్రీ పితృభ్యో నమ శ్రీ గురుభ్యో హాయ్ హాయ్ వెల్కమ్ టు అహంసాక్షి ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి హలో ఎవ్రీవాన్ ఈ రోజు మీకు జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న ఒక డార్క్ సీక్రెట్ ని చెప్పబోతున్నాను ఈ నిజం కొంచెం చేదుగా ఉండొచ్చు నాకు ఇది తెలుసుకోవడానికి టెన్ ఇయర్స్ పట్టింది నా రీసెర్చ్ నా ఎఫర్ట్ నేను నా దగ్గర ఏం దాయాలనుకోవట్లేదు అన్ని రహస్యాలు డైరెక్ట్ గా చెప్పలేకపోయినా కొన్ని హింట్స్ క్లూస్ అలాగే గైడెన్స్ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా అయినా మీకు చెప్పడానికే ప్రయత్నిస్తాను మీలో ఎవ్వరికి అర్హత ఉందో వారికి ఇది అర్థమవుతుంది ఎనీవే మీకు ఎప్పుడైనా అనిపించిందా నేను ఏ తప్పు చేయలేదు నాకు ఎందుకు ఈ బాధ అని ఎప్పుడో చేసిన పాపానికి ఇప్పుడు శిక్ష పడుతుంది ఏంటని దీనికి కారణం పూర్వ జన్మ రుణం మన ఆత్మ శరీరాన్ని మార్చిన రుణాన్ని విడిచిపెట్టదు ఈ జన్మలో అది మీ జాతకంలో ఆరవ భావంగా ఆరోవ భావ అధిపతిగా అయ్యి మీతో రుణం తీర్చేలా ప్రణాళికలు వేస్తుంది అది మీకు తెలిసినా తెలియకపోయినా నచ్చినా నచ్చకపోయినా సరే గరుడ పురాణం ధర్మశాస్త్రాలు జ్యోతిష్య శాస్త్రం అన్ని ఒకే మాట చెప్తున్నాయి రుణము రాకుండా జన్మ లేదు అని మరి మీ రుణం ఏమై ఉంటుంది ఎవరికి మీరు అప్పున్నారు మీకు ఎవరు అప్పున్నారు మరి ఈ జన్మలో మీరు కొత్తగా ఇస్తున్న అప్పులేంటి తీసుకుంటున్న అప్పులేంటి వీటి నుండి బయట పడడం ఎలా బయట పడకపోతే ఏమవుతుంది ఇలాంటి విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఇక్కడ మీకు మన మహర్షులు అందించిన ఒక ఇంపార్టెంట్ క్లూ చెప్తాను జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అన్ని ధర్మశాస్త్రాల్లో కూడా మూడు కర్మల గురించి చెప్పారు ఒకటి సంచిత కర్మ అంటే ఇప్పటి వరకు నువ్వు చేసిన పాపపుణ్య ఫలాలు అవన్నీ ఒక సంచి బ్యాగ్ లో ఉంటాయి రెండు ప్రారబ్ధ కర్మ అంటే ఈ జన్మలో నీ ఆయుష్ అయిపోయే లోపల ఆ సంచిలోని కొన్ని కర్మలు ఈ ప్రస్తుత జన్మలోకి కొన్ని కర్మ ఫలాలు తీసుకొచ్చి నువ్వు అనుభవిస్తూ ఉంటావు అదే మీ జాతక చక్రంలో ఆరోవ గది ఆరోవ రాశి అధిపతైన గ్రహం అలాగే ఆరోవ భావంలో కూర్చున్న గ్రహాలు చెప్తాయి నేను చూసిన కొన్ని వందల జాతకాలలో ప్రారంధ కర్మను ఎవరు తప్పించుకోలేకపోయారు దట్ ఇస్ ద పవర్ ఆఫ్ సిక్స్త్ హౌస్ నెక్స్ట్ మూడవ కర్మ ఆగామి కర్మ అంటే ప్రస్తుతం నువ్వు చేస్తున్న కొత్త కర్మల ఫలం వచ్చే జన్మల్లో అనుభవించడానికి నువ్వు ఇప్పటి నుండే సిద్ధం చేసుకుంటున్నావు అని ఇక్కడ అప్పు రుణం అంటే ఏంటంటే మీరు జన్మ జన్మల నుండి ఇచ్చిన మాట తీసుకున్న వాగ్దానాలు చేసిన తప్పులు అందించిన ప్రేమ చూపిన ద్వేషం అన్ని ఈ జన్మలో మన ముందుకు తిరిగి వస్తాయి మళ్ళీ ఇవి సృష్టి నియమాలు వీటికి మన నమ్మకాలతో పనుండదు కానీ సనాతన ధర్మ గురువులు మనుషులకు జ్యోతిష్య శాస్త్రాన్ని అందించి కొన్నిటిని తెలుసుకుని మనసు పడే సంఘర్షణను తగ్గించి కాలయాపన చెయ్యకుండా నువ్వు తీసుకోవాల్సిన శ్వాసల సంఖ్య అవ్వకముందే నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించేలా సహాయం చేశారు ఆ విధంగా మీరు ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మలు తీర్చాల్సిన రుణాలు పొందాల్సిన ప్రేమ సహాయం అన్ని మీ జాతక చక్రంలో ఆరో భావం దాచుకుంది అదే మహర్షులు జ్యోతిష్య శాస్త్రం రూపంలో మనకు అందించారు అండ్ ఒక ఇంపార్టెంట్ రిమైండర్ అండి నేను చేసే కొన్ని స్పెషల్ సిరీస్ వీడియోలో మోస్ట్లీ ఇంట్రడక్షన్ పార్ట్ అండ్ ఎండింగ్ పార్ట్ ఒకేలా ఉంటది ఎందుకంటే పురాణాలు ధర్మశాస్త్రాలు చెప్పే కాన్సెప్ట్ ఒకటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియోలో రుణానుబంధ రాసియాలు అన్ని రాసులకు ఒకటేనండి అలాగే నేను ఇచ్చే మోటివేషన్ కూడా అన్ని రాసులకు ఒకటే సో నేను ఏం చేస్తానంటే ఏ రాశికి ఆ రాసి మెయిన్ పాయింట్స్ వీడియోలో ఏదో ఒక టైంలో లో యాడ్ చేసి సో రిమైనింగ్ కామన్ పార్ట్ గా ఉంటుంది సో మీలో చాలా మంది ఒక రాసి వీడియో చూసి మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఇంకో వీడియో చూసేటప్పుడు కామన్ పార్ట్ ఉందని మొత్తం నేను పన్నెండు రాసులకి ఇదే చెప్తున్నా అనుకుంటున్నారు అలా కాదండి అలా కన్క్లూజన్ కి రావద్దు మకర రాశి లేదా లగ్నం వారి ప్రారంధ స్థానం మిథునం అధిపతి బుధుడు మీ యొక్క కర్మ లేదా రుణం ఎక్కువ ఈ జన్మలో మీ తండ్రి వారసత్వపు ఆస్తి తాతయ్య గురు సమానులు మీ మేనమామలతో ఉంటుంది మీ జన్మ జాతకంలో బుధ స్థితి ఆధారంగా ఇప్పుడు నేను చెప్పిన రిలేషన్స్ మిమ్మల్ని బాధ పెట్టడం గాని లేదా వారిని మీరు బాధ పెట్టడం గాని జరుగుతుంది మీరు చేసే పని వారు గుర్తించకపోవడం లేదా మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవడం వారితో గొడవలు మానసిక అశాంతి లేదా వారి ఆనందం కోసం ఇష్టం లేని పనులు చేయడం లేదా వారు మిమ్మల్ని నమ్మించి మోసం చేయడం లేదా మీరే వారిని మోసం చేయడం ఈ విధంగా ఎక్కువ మీపై ఇన్ఫ్లుయెన్స్ మీ తండ్రి తాతయ్య గురువులు మేనమామలు చేసే అవకాశం ఉంది చాలా మంది మకర లగ్న లేదా రాశి జాతకుల్ని అబ్జర్వ్ చేశాను జీవితాంతం తండ్రి ఆసరాగా ఉండి మరణ సమయంలో చేసిన కొన్ని తప్పుల వలన వాళ్ళు ఈ లోకాలను విడిచి వెళ్ళాక కూడా బాధను అనుభవిస్తూ కొంతమంది మకర రాశి లేదా లగ్నం వారు ఉన్నారు వారి తండ్రి జ్ఞాపకాలతో శాస్త్రంలో ఒక రహస్యమైన ఫామ్ లో ఉందండి భాగ్యాధిపతి చివరలో అయినా సరే బాధకాధిపతి అవుతారని ఇలాంటివి కొందరి జీవితాల్లో స్పష్టంగా చూడొచ్చు ఒకప్పుడు ప్రేమను ఇచ్చిన ఒక హృదయం తర్వాత విషాన్ని ఇస్తుంటే ఆ బాధలు వర్ణించలేం ఒకప్పుడు ప్రేమను చూసి కృతజ్ఞత చూపాలా ఇప్పటి విషయం ఇచ్చే బాధను చూసి కోపం చూపాలో తెలియక సతమతం అయ్యేవారు చాలా మంది ఉన్నారు అలాంటి పరిస్థితులు పన్నెండు రాసులలో ఇద్దరికి వచ్చే అవకాశం ఎక్కువ తండ్రి వలన ఉంది అందులో మకర రాశి ఒకటి మీకు ఇంకా డీప్ గా మీరు రుణపడి ఉన్న వ్యక్తులు లేదా మీకు రుణం ఉన్న వ్యక్తులు గురించి తెలియాలంటే ఇంకొక క్లూ మనకు ఆరోభావం ఇస్తుంది చూడండి అదేంటంటే మిథున రాశిలో ఉన్న నక్షత్రాలు మృగశిర ఆద్ర పునర్వసు అధిపతులు కుజ రాహు గురువులు సో మీ జాతకంలో కుజ స్థితి ఆధారంగా మీ తల్లి ఫ్రెండ్స్ మీ ఎల్డర్ సిబ్లింగ్స్ మీ తండ్రి తరపు బాబాయ్ లేదా అత్త మీ పెద్ద కోడలు లేదా అల్లుడు వీళ్ళతో మీకొచ్చే వచ్చే గురించి చెప్పొచ్చు అలాగే మీరు మీ సోషల్ నెట్వర్క్ మీ కాంటాక్ట్ సమాజానికి కొంత రుణం ఉన్నారని కూడా మిమ్మల్ని చెప్పొచ్చు అనమాట నెక్స్ట్ మీ జాతకంలో గురుస్థితి ఆధారంగా మీ చెల్లి తమ్ముడు లేదా మీ దగ్గర బంధువులు ఇరుగు పొరుగు వారు వీరి వల్ల మీకు వచ్చే నష్టాలు ఖర్చులు గురించి చెప్పవచ్చు వీళ్ళ వల్ల కొంచెం మీకు టైం వేస్ట్ అవుతుందని కూడా చెప్పవచ్చు మీ వయసుకు తగ్గట్టుగా ఈ గ్రహాలున్న నక్షత్రం ఆధారంగా మీకు ఏ రిలేషన్షిప్స్ హెల్ప్ చేస్తాయి మీరు ఎవరికి హెల్ప్ చేయాలి అనేది ఆధారపడి ఉంటుంది మీకు ఇచ్చే ఒక ఇంపార్టెంట్ సజెషన్ ఏంటంటే మీ తండ్రి గారు చేసే పనులు యాక్సెప్ట్ చేసేయండి బాధ పెట్టినా సరే అలాగే మాక్సిమం మీరు బాధ పెట్టకుండా చూడండి వాళ్ళని కొన్ని రుణాలు తీర్చడం అది కూడా చాలా కామ్గా చాలా కష్టం అనమాట బట్ కష్టమైనా ఈ జన్మలో తీర్చేసుకుంటేనే బాగుంటుంది ఎందుకంటే ఆరోవ భావంలోనే శత్రువులు రుణాలు రోగాలు ఉన్నాయి పూర్వ జన్మ పాపం వ్యాధి రూపంలో ఇబ్బంది పెడుతుందని ధర్మశాస్త్రాలు చెప్పాయి దాన్ని జ్యోతిష్య శాస్త్రానికి అన్వయించుకుంటే చక్కగా మన ప్రారంభ కర్మస్థానంలో ఉన్న మన రుణాలు తెలిసిపోతాయి రుణం తీరకపోతేనే కదా వ్యాధి రూపంలో ఇబ్బంది పెట్టింది అందుకే కష్టమైన రుణం తీర్చేయండి అలాగే మకర రాశి వారు మీరు డైలీ చేసే పనుల్లో ఖచ్చితంగా ధర్మాన్ని నిలబెట్టే పనులు లేదా మీ మత విశ్వాసాలు ఆచారాలు చేసే పనులు లేదా కనీసం ఒకరికి ధైర్యం ఇవ్వడం ఒకరి కష్టాలను వినడం ఒకరికి సహాయం చేయడం మీ పని మీరు శ్రద్ధగా చేయడం ఇవన్నీ మీలో సహజ సిద్ధంగా ఉంటాయి మీరు స్వీకరించిన ఈ శరీరం మీకు తెలియకుండానే మీ రుణాన్ని తీర్చే పనిలోనే ఉంటుంది అలాగే మీరు ఈ జన్మలో కొంచెం అర్థం చేసుకోవాల్సినవి మీ లైఫ్ పార్ట్నర్ ఎమోషన్స్ ఎక్కడో మీరు బుద్ధిని ఎక్కువ ఉపయోగిస్తూ క్రమశిక్షణ బాధ్యతలతో ఉంటూ హృదయ స్పందనలు అనుభూతులు ఫీల్ అవ్వడంలో కాస్త వెనుక పడిపోయే అవకాశం ఉందని చెప్పొచ్చు అలాగే మీ గురించి మీరు ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఈ ఛానల్ ప్లేలిస్ట్ లో ట్వెల్వ్ సైన్స్ లైఫ్ టైం ప్రెడిక్షన్స్ లో మకర రాశి లేదా లగ్నం వారి పూర్వ జన్మ కర్మరహస్ అనే వీడియో ఉంది అలాగే ట్వెల్వ్ సైన్స్ మ్యారేజ్ ప్రొడిక్షన్ అనే టాబ్ దగ్గర మకర రాశి వారి వైవాహిక రహస్యాలనే వీడియో ఉంది ఇంట్రెస్ట్ ఉంటే చూడండి మీ గురించి మీరు ఇంకా బాగా తెలుసుకుని ఇంకొంచెం బెటర్ గా లైఫ్ లో పర్ఫామ్ చేయగలుగుతారు సో ఫైనల్ ఈ మకర రాశి లేదా లగ్నం వారు మీ ప్రారంధ కర్మస్థానం అయిన మిథునం దాని అధిపతి బుధుడు నుండి తప్పించుకోలేరు ఈ జన్మలో అది వదిలిన బాణం ప్రారంధ కర్మ అంటే నువ్వు అక్కడ ఏమి ఇచ్చావో మంచైనా చెడైన వచ్చేస్తుంది ఇన్ఫాక్ట్ ఆ రుణాలని నువ్వు తీర్చడానికి మీ జాతకంలో ఎవరు హెల్ప్ చేస్తారో తెలుసుకుని ముందుకు వెళ్ళిపోవాలి మీ ఆరోవ భావాధిపతి కనుక జాతకంలో ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే నీ రుణాలు నువ్వు తీర్చుకోవడానికి ముప్పు తిప్పలు పడతావని అర్థం నీలో ఉన్న ఈర్ష్య అసూయ అజ్ఞానం నిన్ను రుణం తీర్చనీయకుండా ఇంకా మీ జీవితాన్ని కష్టతరం చేసేస్తుంది అని అర్థం అందుకే ప్రతి ఒక్కరు జీవితంలో ఆరో భావాన్ని ఆరో భావాధిపతిని ఆరో భావంలో ఉన్న గ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి అక్కడే శత్రువులు అక్కడే రుణాలు అక్కడే నీకు వచ్చే రోగాలు అన్నీ ఉంటాయే నువ్వు బానిసత్వం చేయడానికి వచ్చావా లేదంటే ఎవరైనా నీకు బానిసత్వం చేస్తారా నిజంగా సర్వీస్ సేవ చేస్తారా అక్కడే ఉంటదంతా అసలు చాలా మంది కర్మ లేదు శిక్షలు లేవు చెడ్డవారు చాలా సంతోషంగా ఉన్నారు ఈ రోజుల్లో డబ్బే గెలుస్తుంది అహంకారం అధికారం ఉన్నవాడే గెలుస్తున్నాడని విలువలు మంచితనం వదిలేసి పరిగెడుతున్నారు చాలా మంది బుద్ధి కర్మానుసారే సో ఎవరి జాతకంలో అయితే నాలుగు ఐదు భావాలు బుధుడు చంద్రుడు చనిపోతారో వారిని మనం మార్చలేము కానీ అలాంటి వారిని చూసి మంచి వారు మంచిని వదలకూడదు నిజంగా లోకంలో చెడ్డవారే ఎక్కువ ఉన్నారు కానీ మనం ఈ రోజు స్వేచ్ఛగా ఉన్నామంటే కారణం ఎవరు లోకంలో ఉన్న మంచివారే లోకంలో మంచితనం వల్ల ఉపయోగం లేదనుకున్న వారు ఇది ఒక్కసారి ఆలోచించండి దేశాన్ని కాపాడడం కోసం ఎంత మంది సైనికులు తమ ప్రాణాలని లెక్క చేయకుండా పోరాడుతున్నారు ఎంతో మంది దేశ విదేశాల్లో సీక్రెట్ రా ఏజెంట్స్ గా గూడాచారులా దేశం కాని దేశంలో గుర్తింపు లేని జీవితాల్లో బ్రతుకుతూ గడుపుతున్నారో మనలో ఎంత మందికి తెలుసు వాళ్ళకి అవసరం డబ్బే కావాలంటే ఎలా అయినా సంపాదించుకోలేరా కుటుంబానికి సంతోషాలకి సుఖాలకు దూరంగా ఉంటూ తాము చేసే పనికి కనీసం గుర్తింపు కూడా ఆశించకుండా బ్రతుకుతూ దేశాన్ని మనల్ని కాపాడుకుంటూ వస్తున్న వారి గురించి మనలో ఎంతమంది ఆలోచిస్తున్నాం ఎవరికైతే దేశభక్తి ఉంటుందో ఎవరికైతే కన్న తల్లిదండ్రుల పట్ల బాధ్యత ఉంటుందో వారికి సమస్త ప్రకృతి సహాయం చేస్తుంది మీలో చాలా మంది కూడా కొన్ని లక్ష్యాలు బాధ్యతల కోసం బ్రతుకుతుంటే మీ రుణం తీరేలాగా మీకు సమస్త ప్రకృతి సహాయం చేస్తుంది లోకంలో చెడు కనిపించినంత త్వరగా మంచి కనపడదు అంత మాత్రాన ధర్మం విలువలు లేవంటే అది అబద్ధం నిన్ను చూసి ఒకడు బాగుపడిపోయినా పర్వాలేదు కానీ చెడిపోకుండా ఉంటే చాలు మీ జాతకంలో ఆరో భావాధిపతి చాలా చిత్రాలు చేస్తారు జాగ్రత్తగా ఉండాలి కొత్త చక్రంలో ఇరుక్కోకూడదు మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పనా నాకు తెలిసిన ఒక ఇరవై ఆరు సంవత్సరాలు ఒక అమ్మాయి ఉంది బెంగళూరు హాస్టల్లో పద్ధతిగా ఉండేది ఏదో జాబ్ చేసుకుంటూ తనకు తెలిసిన ఒక కాలేజ్ ఫ్రెండ్ ఉంది సో ఆ అమ్మాయి ఏంటంటే చాలా లివింగ్ రిలేషన్షిప్స్ తో ఉంటూ బాయ్ ఫ్రెండ్స్ ని ఈజీగా మార్చేస్తూ ఉండేది సడన్ గా అమ్మాయికి పెళ్ళైపోయింది చాలా మంచి లైఫ్ లీడ్ చేస్తుంది అనమాట వాట్సాప్ లో సోషల్ మీడియాలో వాళ్ళ హస్బెండ్ ఎంత లవల్ గా చూసుకుంటున్నాడో అవన్నీ పెట్టేది అనమాట పిక్స్ అన్ని పెట్టేది వాళ్ళ మెమరీస్ షేర్ చేస్తూ ఉండేది నాకు తెలిసిన ఇదంతా చూసి పెళ్లికి ముందు అమ్మాయి అన్ని తప్పులు చేసింది అయినా సరే మంచి లైఫ్ ఈ అమ్మాయికి వచ్చింది నేను ఇంత పద్ధతిగా ఉన్నాను అయినా సరే నా లైఫ్ లో ఇంకా నాకు మంచిగా జరగలేదు సో పద్ధతిగా లేకపోయినా పర్వాలేదు అలాంటి వాళ్ళకే మంచి జరిగిద్దని డిసైడ్ అయిపోయి నిజంగా ఈ అమ్మాయి కూడా ఒక అబ్బాయితో లివింగ్ రిలేషన్షిప్ స్టార్ట్ చేసేసింది అలా ఇద్దరు టూ ఇయర్స్ ఉన్నారు బట్ వర్కౌట్ అవ్వక మ్యారేజ్ వరకు వెళ్ళక క్యాన్సిల్ అయిపోయింది అనమాట అయినా అమ్మాయి ఏంటంటే అయినా నాకు మంచిగా జరిగింది అని నమ్మింది తన లా ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పి ఎంత బాగా వాడుకుందంటే నిజంగా ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చింది ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చి మా కామన్ ఫ్రెండ్స్ కి చెప్పింది అనమాట నాకు నిజంగానే ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చింది చూసావా నాకు కూడా మంచి లైఫ్ వస్తుంది అని చెప్పేది అనమాట బట్ ఏమైందో తెలియదు ఒక సిక్స్ మంత్స్ ఆ మ్యాచ్ నలిగి నలిగి ఫైనల్ గా క్యాన్సిల్ అయిపోయింది ఇంకా అమ్మాయి సింగిల్ గానే ఉంది నిజంగా అమ్మాయి ఏదో భ్రమలో ఇండివిజువల్స్ లో ఉంది నాకు నిజంగా ఎక్కడ బాధ అంటే లోకంలో కొంతమంది విలువలేని బ్రతుకులు బతుకుతూ అడ్డదారులో డబ్బు సంపాదిస్తూ ఒకరిని తక్కువ చేస్తూ బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించక మోసం చేస్తూ ఉంటే వాళ్ళ రోజులే బాగున్నాయని సత్యం తెలుసుకోలేని శక్తి తక్కువ ఉన్న కొంతమంది అమాయకులు చెడు మార్గంలోకి వెళ్ళిపోతున్నారండి మనం పోయేదే కాకుండా మనతో పాటు మనకు తెలియకుండా నలుగురిని చెడిపేస్తున్నాం మన ప్రవర్తన వల్ల ఇదంతా పంచభూతాలైన అగ్ని ఆకాశం భూమి వాయువు జలం చూస్తుంటాయి సమయం వచ్చినప్పుడు వాటి ప్రకోపానికి ఒక్కసారిగా మనందరం బలవుతుంటాం ఈ భూమి మీద మనం చుట్టం చూపుకి కొంతకాలం గడపడానికి వచ్చాం అంతే ఒంటరిగా వచ్చాం ఒంటరిగానే పోతాం కానీ పోయేటప్పుడు మళ్ళా కొత్త కర్మల్ని మోసుకుంటూ పోతాం ఆరో అధిపతి పదకొండులో అంటే స్నేహితుల స్థానంలో పడి చెడిపోతే వారి వల్ల కొత్త కర్మల్లో చిక్కుకుంటాం అమ్మాయి జీవితంలో అదే జరిగింది అలాగే కొంతమంది జాతకంలో భార్య లేదా భర్తకు సంబంధించిన గ్రహం ప్రారంధ స్థానంలో ఉంటుంది అప్పుడు పూర్వ జన్మ శత్రువు వీరికి భార్య లేదా భర్తగా వచ్చారని అర్థం నిజంగా కొన్నిటికి రెమెడీస్ ఉండవు ఇగో చంపుకుని ఆ శత్రువుకి సేవ చేస్తే ఈ జన్మతో ఆ బంధం రుణం తీరిపోతుంది కానీ ఇప్పటి వరకు నేను అలా ఒక్కరిని కూడా చూడలేదు శాస్త్రం అంటే పెళ్ళి అవుతుంది ఉద్యోగం ఎప్పుడొస్తుంది నా ఎక్స్ ఎప్పుడు కంబ్యాక్ వస్తాడు నా శత్రువులు నాశనం అవుతారా ఇవి చెప్పడానికి కాదండి ఉంది అసలు నీకు పెళ్ళెందుకు లేట్ అవుతుంది అసలు నీ ని ని ఎందుకు వదిలేసి వెళ్ళాడు నువ్వు చేసిన తప్పేంటి ఏంటి నువ్వు మార్చుకోవాల్సిందేంటి ఈ జన్మలో భరించాల్సిందేంటి ఇవన్నీ చెప్పి నేను మానసికంగా నీ జీవితంలో ఆటుపోట్లను నువ్వు ఎదిరించి నిలబెట్టేలా చేసి నువ్వు ఏ పని మీద ఈ భూమిపైకి వచ్చావో ఆ పని పూర్తయ్యే వరకు నీకు సహాయం చేసేది జ్యోతిష్య శాస్త్రం అంటే నిజమైన గైడెన్స్ అందరికీ దొరకదండి అర్హత సంపాదించుకోవాలి ధర్మ కార్యాలు చేస్తూ ఈశ్వరుడు బుద్ధి తెలివితే అట్లు ఇచ్చారు అవి ఉపయోగిస్తూ నీ జీవితం మారేలా నువ్వే కృషి చేయాలి నిరాశకే నిరాశ పుట్టేలా చెయ్యాలి నీ దగ్గరికి రావాలంటే ఓటం అనేది దేన్నైనా వదులుకోగాని దేనికోసము నీ క్యారెక్టర్ ని విలువల్ని వదులుకోవద్దు ఇక్కడ ప్రపంచం దృష్టిలో పడేలా కాదు ఈశ్వరుడు దృష్టిలో పడేలా జీవించు అది నిన్ను ఎల్లవేల్లా కాపాడుతుంది నువ్వు ధర్మాన్ని రక్షిస్తే తిరిగి నిన్ను ధర్మమే రక్షిస్తున్న ధర్మం బాధ్యత ధైర్యంగా నీ సమస్యలతో నీతిగా పోరాడు నీ ఆరో భావం చెప్పే ప్రారంధ కర్మను అన్ని రుణాలను తీచేసే మన ఆఖరి రోజు ఈ భూమి మీద ఎప్పుడో రాసేసి ఉంటది ఆల్రెడీ ఆ రోజున అన్ని లెక్కలు సరిచేసేసి ఈశ్వరుడిచ్చిన ఈ దేహానికి ధర్మం పుణ్యం అనే సుగుంధాలను అద్ది తిరిగి ఇచ్చేద్దాం ఆ బోళాశంకరుడి మనసు గెలుచుకునే దారులు వెతుకుతాం దట్స్ ఆల్ అండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఇంకొంతమందికి రీచ్ అయితే నిజంగా ధర్మంగా బతకడం ఎంత అవసరమో తెలుస్తుంది అందరికి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు సర్వే జన సుఖినో భవంతు